ఇప్పుడు మెన్సురేషన్, క్షేత్రమితి, దాన్నే క్షేత్రగణితం అంటాం. ఈ క్షేత్రగణితంలో ఎనిమిది మార్కులు లేదా నాలుగు మార్కులకి ఒక సమస్య ఎక్కువగా ఇస్తుంటాడు. దానిలో ముఖ్యమైన సమస్యల్లో ఇది ఒక సమస్య మనకి. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ ఒక పటాన్ని పరిశీలించండి. ఇక్కడ ఒక స్తూపం ఉంది. ఈ స్తూపం ఏంటి? చెక్కతో తయారు చేయబడినటువంటి స్తూపం. ఈ స్తూపంలో ఇటువైపు ఒక అర్ధగోళాన్ని, ఇటువైపు ఒక అర్ధగోళాన్ని తొలగించాడు. తొలగిస్తే మిగిలిన స్తూపం యొక్క సంపూర్ణ తల వైశాల్యం ఎంత అని మనకి ఇక్కడ సమస్య ఇవ్వడం జరిగింది. అదేమిటంటే ఇక్కడ చూడండి, సమస్య కూడా ఒకసారి చదువుతాను. పటంలో చూపిన విధంగా ఒక చెక్కతో చేసిన వస్తువు రెండు చివరల నుండి అర్ధగోళ భాగాలను తొలగించబడిన స్తూపం వలె ఉన్నది. ఎత్తు పది సెంటీమీటర్లు ఇచ్చాడు. ఈ స్తూపం ఎత్తు ఎంత ఇచ్చాడు ఇక్కడ? హెచ్ is equal to పది సెంటీమీటర్లు ఇచ్చాడు. అలాగే ఏమన్నాడు? భూ వ్యాసార్థము మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు అన్నాడు. ఈ వ్యాసార్థం ఎంత ఇచ్చాడు? మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. భూ వ్యాసార్థం ఎంత ఇచ్చాడు? మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఇచ్చాడు. అయితే ఈ రెండు అర్ధగోళాలని తొలగిస్తే మనకి ఇక్కడ ఈ స్తూపం తాలూకా సంపూర్ణ తల వైశాల్యం కనుక్కోమన్నాడు. ఎలా కనుక్కుంటామైతే ఇక్కడ మనకి స్తూపం తాలూకా సూత్రాలు తెలియాలి, అర్ధగోళం తాలూకా సూత్రాలు మనకు తెలిస్తే ఈ సమస్యను ఈజీగా మనం సాధించవచ్చు. అయితే ఇక్కడ మనకి ఇచ్చింది ఏమిటి ఇచ్చాడైతే కొలతలు స్తూపం ఎత్తు హెచ్, స్తూపం ఎత్తు హెచ్ is equal to ఎంత ఇచ్చాడు?
పది సెంటీమీటర్లు.
పది సెంటీమీటర్లు. అలాగే భూ వ్యాసార్థం,
మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్.
భూ వ్యాసార్థం ఎంత ఇచ్చాడు? ఆరు, ఎత్తు హెచ్ పది సెంటీమీటర్లు, ఇది మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. దీన్ని మనం ముప్పై ఐదు బై పది కూడా రాసుకోవచ్చు. ఈ పాయింట్ తీసేస్తే ముప్పై ఐదు బై పది రాసుకోవచ్చు సెంటీమీటర్లు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే అర్ధగోళం వ్యాసార్థము స్తూపం యొక్క వ్యాసార్థము ఒకటే అవుతుంది ఇక్కడ. సో మనకి ఇక్కడ వస్తువు యొక్క సంపూర్ణతల వైశాల్యం కావాలి. ఇప్పుడు రెండు అర్ధగోళాలు తొలగించగా వచ్చేటటువంటి వస్తువు కదా ఇది. ఈ వస్తువు యొక్క వస్తువు సంపూర్ణతల వైశాల్యం, సంపూర్ణ తల వైశాల్యం Is equal to ఏమవుతుంది? ఇక్కడ స్తూపం యొక్క వక్రతల వైశాల్యము, స్తూపం యొక్క వక్రతల వైశాల్యం ప్లస్ రెండు అర్ధగోళాల వక్రతల వైశాల్యం. స్తూపం యొక్క వక్రతల వైశాల్యం అంటే ఈ స్తూపం తాలూకా వక్రతల వైశాల్యం ప్లస్ రెండు అర్ధగోళాల వక్రతల వైశాల్యం. చూడండి, ఎందుకు రెండు అర్ధగోళాల వక్రతల వైశాల్యం అన్నాడు? ఈ చూడండి, ఈ ఏరియాని ఏమంటారు? అర్ధగోళం యొక్క వక్రతల వైశాల్యం అవుతుందా లేదా? ఇది చూడండి, షేడ్ చేయబడింది. ఇలా మనం ఇక్కడ నేను చూపిస్తుంది ఇదేమవుతుంది? ఇది అర్ధగోళం యొక్క వక్రతల వైశాల్యం. ఈ ఏరియా కావాలి, ఈ అర్ధగోళం యొక్క వక్రతల వైశాల్యం కూడా కావాలి, ప్లస్ స్తూపం యొక్క వక్రతల వైశాల్యం. ఈ మూడు కలిపితే మనకి ఏమొస్తుంది? వస్తువు యొక్క సంపూర్ణతల వైశాల్యం వస్తుంది. అయితే ఇక్కడ మనకి ఏమిటి, ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి ఇక్కడ మనకి కావాల్సింది ఏమిటైతే ఇక్కడ స్తూపం యొక్క వక్రతల వైశాల్యం, స్తూపం యొక్క వక్రతల వైశాల్యం, స్తూపం వక్రతల వైశాల్యం ప్లస్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? రెండు అర్ధగోళాలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? రెండు. రెండు అర్ధగోళాల వక్రతల వైశాల్యం. ఇవి కనుక్కొని కల్పిస్తే మనకి వస్తువు యొక్క వక్రతల వైశాల్యం, సంపూర్ణతల వైశాల్యం వచ్చేస్తుంది. అయితే మనకి స్తూపం యొక్క సంపూర్ణతల వైశాల్యానికి సూత్రం ఏంటి చెప్పండి?
Two pi R
Two pi R H plus రెండు ఇంటూ అర్ధగోళం యొక్క వక్రతల వైశాల్యం సూత్రం ఏంటండి? Two pi are square. ఏమిటి? Two pi r square. That is equal to ఇక్కడ మనం ఎయిట్ కామన్ తీయచ్చు చెప్పండి. టూ కామన్ తీసుకోవచ్చు, రెండిట్లో ఎయిట్ ఉంది, పై కామన్ తీయచ్చు, ఆర్ ఉంది రెండిట్లో, ఆర్ కామన్ తీయచ్చు, బ్రాకెట్ పెట్టండి. ఇందులో ఎయిట్ మిగిలింది? టూ పై are తీసాం, ఎయిట్ మిగిలింది ఇందులో హెచ్ ప్లస్ ఇక్కడ టూ ఆల్రెడీ ముందు తీసాం, ఇంకో టూ మిగిలింది, టూ పై తీసాం. ఇక్కడ ఆర్ స్క్వేర్లో ఒక ఆర్ ముందుకు తీసాం కాబట్టి ఇంకేటి మిగులుతుంది? R. So that is equal to two into pi అంటే ఎంత? ఇరవై రెండు బై ఏడు ఇంటూ are అంటే ఎంత? ముప్పై ఐదు బై పది. పాయింట్లు తీసేయండి, సులువుగా ఉంటుందని చెప్పాను కదా. బ్రాకెట్ హెచ్ అంటే ఎంతమ్మా? పది ప్లస్ ఇదంతా టూ ఇంటూ ముప్పై ఐదు బై పది.
ఇప్పుడు చూడండి, ఈజీగా వచ్చేస్తుంది మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమవుతుంది, ఇదే మనకి ఇక్కడ ఏడు ఐదుల, అలాగే రెండు ఐదుల, ఈ ఐదు ఐదు క్యాన్సిల్ అవుతుంది. ఏది మిగిలింది ఇక్కడ చెప్పండి, ఏం మిగిలింది? ఇరవై రెండు బ్రాకెట్. ఇక్కడ చూడండి, రెండు ఐదుల ఐదు ఎంతల ఏడుల, పదిహేను ఏడు ఎంత పదిహేడు, ఇరవై రెండు ఇంటూ పదిహేడు, పదిహేడు రెళ్ళ ముప్పై నాలుగు, మూడు పదిహేడు రెళ్ళ ముప్పై నాలుగు మూడు
ముప్పై ఏడు ముప్పై ఏడు
ముప్పై ఏడు. వైశాల్యం కాబట్టి దేనిలో ఉంటుంది? చదరపు సెంటీమీటర్లు.
సెంటీమీటర్.
ఇది మనకి ఆ వస్తువు యొక్క సంపూర్ణతల వైశాల్యం ఎంత వచ్చింది అయితే ఇక్కడ మనకి మూడు వందల డెబ్బై నాలుగు చదరపు సెంటీమీటర్లు వచ్చింది. ఇది ఈ ప్రాబ్లము కొద్ది జాగ్రత్తగా చూసుకుంటే మనకి ఇది ఎనిమిది మార్కుల్లోని నాలుగు మార్కుల్లోని వస్తుంది కాబట్టి జాగ్రత్తగా మీరు చేయండి. ఓకే.